నల్ల తుమ్మ మరియు ఈ యొక్క ఉత్తరేను, ఇది తుత్తూరు బెండ అతి బల చెట్టు. అంటే నల్ల తుమ్మ, ఉత్తరేను అతి బల చెట్టు, ఇది మారేడు చెట్టు, తర్వాత రాయి చెట్టు, తర్వాత ఇది మర్రి చెట్టు. దీనిని మనం ఇప్పుడు ఏం చేయాలంటే నువ్వుల నూనెలో ఉడికించాలండి. అది ఏ విధంగా ఉడికిస్తామో చూడండి. ఇది oil pulling తయారు చేయుట. ఆయిల్ పుల్లింగ్తోని నేను ఇంతకుముందు చూపించిన తుత్తూరు బెండ, నువ్వుల నూనె మరియు అతిబల చెట్టు, దీన్నే తుత్తూరు బెండ లేక ఉత్తరేణి చెట్టు, రాయి చెట్టు మరియు మారేడు చెట్టు, ఈ ఐదు వీటితోనే మన పటాపంచలు చేసేది. ఎటువంటిదైనా ఏ సమస్య అయినా ఏందో ఇలా కొత్త పేషెంట్ వచ్చి ఆ పేషెంట్ని అడిగి దీన్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు oil pulling, direct oil పుల్లింగ్ని మేము తయారు చేస్తున్నాం. ఈ oil pulling తర్వాత దాన్ని మెత్తగా ఉడికించి ఇందులోనే అన్నిటిని కలియబెట్టి చేస్తున్నాం. Oil pulling direct oil పుల్లింగే. దీంతో పాటు మన పొడిది, దీంతో పాటు మేము 11 రకాల యొక్క చూర్ణం, 12 రకాల యొక్క చూర్ణం చూడండి. ఇది ఈ 12 రకాల యొక్క చూర్ణం ఇందులో వేస్తున్నాం చూడండి. ఆయిల్ పుల్లింగ్లో వేస్తున్నాం. ఈ యొక్క ప్రపంచానికి, ఇక యావత్ ఒక ఆయుర్వేద లోకానికి ఒక ఛాలెంజ్గా మారింది మా ఛానలు. నువ్వుల నూనెలో, కొబ్బరి నూనెలో మన యొక్క oil pulling తయారు చేస్తేనే ఇలాంటి వ్యాధులు దూరంగా అరికట్టడానికి సాధ్యమైంది అని అతి త్వరలో నా మీదికి ప్రశ్నార్థకంగా సమాజం మారుతుంది. అందుకు నేరుగా చేస్తాను. ఆ యొక్క అనుభవంలో ఎన్నో అనుభవాలు చెప్తాం, చూడండి, అది చేయండి. గట్టిగా మాట్లాడు, ఏం భయపడకు, నీకేం కాదు. నీ అసలు సమస్య కూడా అందరికి తీర. అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి, Sushrutha Prakruthi Vydhyalayam- 79. Ayurveda అభిమానులకు, ఈ యావత్ ప్రపంచానికి, ప్రతి ఒక్క నా యొక్క వ్యూవర్స్కు శిరసా వహించి వందనాలు చేస్తున్నాను. ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయేది ఏంటంటే, నేను సాధ్యమైనంత వరకు పక్షవాతం కానీ, రుమటాలజీ, ఐథ్రైటిస్ సమస్యలు కానీ, కీళ్ళవాతం అంటారు దాన్నే తెలుగులో, ఇలాంటివి కానీ ఏ సమస్యలు ఉన్నా కానీ ఈ రోజులల్లా సాధ్యమైనంత వరకు సర్జరీలు చేసినా ఏం చేసినా కానీ మన శరీరంలో పుట్టవలసిన యొక్క వ్యాధి ఆ పుట్టగడ్డలాగానే ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ మొక్కలు ఈమె సాధ్యమైనంత వరకు చాలా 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 ఆర్థోపెడిక్ సమస్య డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకొని చివరికి నడవలేని స్థితిలో ఉండి ఆపరేషన్ చేసినా ఆమెకు తగ్గకుండా అయింది. అంతేనమ్మా?
అంతే.
సరే, ఏందో వాళ్ళని చూసి మాట్లాడదాం. ఒకసారి చూడండి ఆయుర్వేదం వల్ల. ఏం పేరమ్మా?
కమల.
నీ పేరు కమల. ఏమనిపిస్తుంది మరి నీకు?
మోకాలు.
మోకాలు నొప్పులేనా? ఇంకెక్కడ నొప్పులు ఉన్నాయా?
రెండు చేతులు.
చేతులా? ఎన్ని సంవత్సరాల నుంచి?
4 సంవత్సరం.
4 సంవత్సరాలు అయిందా? దానికి సంబంధించిన మందులు వాడినవా?
వాడతానా, ఏమైతలేదు.
ఏమైతుంది? మోకాలు నొప్పి కూడా ఆపరేషన్లు అయినాయా?
అయింది.
ఎక్కడ చేయించుకున్నావు?
వరంగల్.
వరంగల్.
వరంగల్. ఏమైందమ్మా?
మర్దల్.
నీ మరదలు, మీ తమ్ముని భార్య. 4 సంవత్సరాల నుంచి వాస్తవేనా?
వాస్తవమే.
అటు చూసి చెప్పండి, వాస్తవేనా?
వాస్తవమే.
మందులు బాగా వాడినరా?
మందులు వాడినాం, బొచ్చెడు పైసలు పెట్టినాం, దగ్గర 5 లక్షల దాకా పెట్టినాం.
చూసిండ్రండి, కష్టం చేసి చెమట ఓర్చి పని చేసే బతికే వాళ్ళంటే రెక్కాడిన డొక్కాడే కుటుంబీకులు. ఇలాంటి వాళ్ళు ఆపరేషన్లు అయినాయి. డాక్టర్లు రసాయనిక మార్చు అలోపతి డాక్టర్ చెప్పిర్రు, ఏది ఆపరేషన్ చేసి నడుస్తుందని చెప్పిర్రా?
చెప్పిర్రు.
మరి ఇప్పుడు ఎందుకు నడుస్తలే?
నడతలేదు, ఏం చేస్తాం మేము? పోయి తిరిగి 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 చచ్చిపోతున్నాం.
చూసిరండి, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యాధిగ్రస్తు నేను ఒకటి చాలా చెప్తున్నా, ఈమె కాదు, ఈ ప్రపంచంలో ఏ వ్యాధి దగ్గరికి వెళ్ళినా అలోపతి మెడిసిన్స్తోని సర్జరీలు చేసుకొని చివరికి ఏ మందుతోని తగ్గని వాళ్ళే నా దగ్గరకు వస్తున్నారండి. నేను అలాంటి వాళ్ళకే మందులు ఇస్తున్నా. అయితే మరి ఇప్పుడు మీకు వస్తున్న నమ్మకం ఉంది, ఇక్కడ మా దగ్గరకు వచ్చారు,
అవుతుందనే నమ్మకంతో వచ్చింది.
నొప్పులకు కానీ ఏమొకైనా అవస్థ లేవు, నమ్మకంతో వస్తుంది, అంతేనా?
నమ్మకంతో వచ్చినాం.
ఓకే. అయితే నీకు ఈ కీళ్ళ నొప్పులు వస్తాయమ్మా?
ఆ,
ఈ కీళ్ళ నొప్పులు వస్తే అక్కడక్కడ ఈ కీళ్ళ కాడ కూడా ఇక్కడ ఉబ్బరలాగా కడుతుంది, గడ్డలాగా కడుతుంది, గడ్డ అనుకుంటారు, అదే విధంగా వస్తుంది.
ఆ, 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 ఆ,
అంటే దీన్ని రుమటాలజిస్ట్ అంటే ఐథరైటిస్ అంటారమ్మా.
అవును.
ఇది కీళ్ళవాత లాగా వస్తుంది. ఒక్కసారి కనుక శరీరంలో కనుక పుట్టిందనుకో అది పుట్టొద్దు, పుడితే పోదు, అది అంతవరకు దారితీస్తుంది. మీ మరదల పరిస్థితి కూడా అదే. అందుకు నువ్వు భయపడకు, నేను చెప్పినట్టుగానే చేసుకో. ఇది పులిసేరు చెట్టమ్మా, నేను పొడిస్తాను, నేను ఇలాంటి ఒక పొడిస్తా.
ఆ,
ఈ పొడిని, ఇది రాయి చెట్టు చూపిస్తా, అది రాయి చెట్టు, రాయి చెట్టుని పులిసేరు చెట్టును ఈ రెండు ఉదయం సాయంత్రం పళ్ళపుళ్ళు వేసుకో, ఖచ్చితంగా తక్కువ అవుతుంది.
ఆ, ఆ, ఆ,
నేను ఇంతకుముందు చూపించిన ఆయిల్ పుల్లింగ్లో మారేడు చెట్టు, పులిసేరు చెట్టు, నల్లతుమ్మ, రాయి చెట్టు, ఉత్తరేణి చెట్టు 5 మొక్కలను ఈ నూనెలో ఉడికించిన.
ఆ, ఆ.
ఇది రోజు ఉదయం సాయంత్రం మన నోట్లో పుక్కిలించి ఉంచుకో, ఈ పళ్ళ పుళ్ళు వేసుకో. ఈ ఇచ్చిన పొడిని కనుక నేను ఇంతకుముందు చూపించిన దాంట్లో అవి ఇంటికో IT రా అది దినుసులు ఇటు. ఇప్పుడు సొంటి వస నల్లజిలకర్ర ఉండగా అందులో కలుపుకొని ఉదయం 2 చెంచాలు, సాయంత్రం 2 చెంచాలు తిను. ఖచ్చితంగా ఎలాంటి సమస్య ఉన్నా తక్కువైంది. చూడండి, ఇది అండి మా వైద్యం, రహస్యం లేదు, దోపిడీ తత్వం లేదు. ఇది సొంటి, ఇది వసకొమ్ములు, ఇది నల్ల జీలకర్ర.
ఇందులో ఈ మూడు చూర్ణం దోరగా వేయించి చూర్ణం చేసి ఈ పొడి అందులో కలుపుకొని ఉదయం చెంచా నుంచి చెంచాన్నర 2 చెంచాలు, సాయంత్రం చెంచా నుంచి చెంచాన్నర 2 చెంచాలు. నీసు కానీ చింతపులుసు కానీ ఎలాంటి తినొద్దు. ఖచ్చితంగా 15 రోజులు, మన 90 రోజులు, మనకు 90 రోజులలో కాక మీ మర్దలు కాక నువ్వు కాక నడిచి మంచిగా వచ్చింది అనుకో, నువ్వు నా దగ్గర రా. 90 రోజులు దాటినాక రాలేదనుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రపంచంలో ఏ డాక్టర్ దగ్గర ఏ వైద్యం దగ్గరికి వెళ్ళినా నడవలేదు. ఎందుకంటే ఒక అలాంటిది సమస్య అన్నమాట. డబ్బులు పెట్టి 5 లక్షలు 10 లక్షలు పెట్టి అంటారు కదా, అలాంటి ఒక మోసపూరితలు మీరు పోకురి ఆగం కాకండి.
అవును.
అర్థమైందా? ఇప్పుడు ఆయుర్వేద అభిమానులు ఒకటే మీకు చెప్పబోయేది, ఇలాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు ఎవరైనా కానీ చిన్నగా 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 ఆయుర్వేదం వైపు మళ్ళీ ఈ యావత్ ప్రపంచాన్ని కూడా ఆయుర్వేదాన్ని పరిచయం చేయాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాం.
ఓకే.